సభ అధ్యక్షులు భద్రు నాయక్ గారికి, అట్లాగే వేదికను అలంకరించిన నా తోటి సహచరులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే వేదిక ముందున్న మా మహిళలు చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది మహిళలు గ్యాదర్ అవ్వడం, ఇక్కడ మన సమస్యల మీద మనం మాట్లాడుకోవడానికి ఇక్కడ ఈ రోజు ఒక దినం రోజున మనం కలుసుకోవడం అనేది మీ అందరితో ఈరోజు ఈ ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని జరుపుకోవడానికి మరి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయము. నా పేరు పటేల్ వనజ, నేను వరంగల్లో ఉంటా. నాకు హైదరాబాద్ నుండి కూడా ఈరోజు రెండు రోజుల సదస్సు ఉంది హైదరాబాద్లో. అక్కడికి రమ్మని పిలిచినా కూడా నేను అక్కడికి వెళ్ళకుండా నేను మన మారుమూల ప్రాంతమైన ఖమ్మమే పోవాలి, అక్కడ మన గ్రామాల నుంచి ఎంతో మంది మహిళలు వస్తారు, వాళ్ళను కలుసుకుంటేనే నిజమైన ఆదివాసుల దినోత్సవం ఉంటదనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మా అక్కలందరికీ ప్రపంచ దినోత్సవ ఆదివాసీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూనే, మిత్రులారా, ఈరోజు మనము ఆదివాసుల దినోత్సవాలు అనేటిది ఒక రోజు నాడు జరుపుకున్నంత మాత్రాన మనకేదో ఒరిగేది ఏమీ లేదనేది మనం అందరం గమనించాలి. ఎందుకంటే నిరంతరం ఈ స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల ఈ పాలనలో ఈ రోజు మనము ఎక్కడున్నాం అనేది మనకు మనం ప్రశ్నించుకుంటే అర్థమవుతుంది. ఇలా అడవితోని ఆదివాసులకున్న బంధాన్ని తెంపడానికి ఒకవైపేమో ప్రపంచ ఆదివాసీ దినోత్సవం చేస్తున్నట్టు ఐక్యరాజ్య సమితే దీన్ని ప్రకటిస్తుంది. మళ్ళొక దిక్కు ఇవాళ ఆదివాసుల మీద అణిచివేత కావచ్చు, ఆదివాసీ మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలు కావచ్చు, మరి ఆదివాసులను మొత్తంగా అడవి నుంచే వెళ్ళగొట్టడానికి జరుగుతున్న ప్రయత్నాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనము వాళ్ళు ఎడమ చేయితో కుడి చేయితో ఇచ్చి ఎడమ చేయితో గుంజుకున్నట్టు ఇవాళ మన ముంగట వాళ్ళు ఆడుతున్న ఈ నాటకాలను మనము ఎట్లా అర్థం చేసుకోవాలనేది మనం అందరం గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ వాళ్ళు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం అని పెద్ద పెద్ద మైకులు పెట్టి మాటలు చెప్తున్నారు. ఒక దిక్కు కార్పొరేటు వ్యవ సంస్థలు వచ్చి మన అడవుల మీద దాడులు చేసి మన అడవి సంపదలంతా దోచుకపోవడానికి ఇవాళ ఆదివాసులను ఇక్కడ వాళ్ళకు ఉనికి కూడా లేకుండా చేయడానికి కూడా ప్రయత్నాలు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి దేశంలో. కాబట్టి మనం అందరం కూడా మరోసారి కొమరం భీములను ఇవాళ ఇక్కడ మన మహనీయులు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళంతా ఏ ఆశయ సాధన కోసము ఈ సమాజము పది కాలాలు చల్లగా ఉండాలని, ఈ సమాజం అంతరాలు లేని సమాజం కావాలని వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక రకంగా వీళ్ళు ఏ వందల సంవత్సరాల క్రితమే వీళ్ళు ఈ సమాజం కోసం పనిచేసిన మహనీయులు కాబట్టి ఇవాళ వాళ్ళ ఫోటోలు మనం పెట్టుకున్నాం ఇక్కడ. కాబట్టి రేపు ఇవాళ ఇక్కడ ఎవరైతే మహిళలు వీరనారి ఆశయ సాధన సమితి నేను ఇంతవరకు ఎక్కడ వీరనారులు అనే పదం పెట్టుకోవడానికి కూడా మన పురుషాధిక్య సమాజం ఒప్పుకోదు. కానీ ఈ రోజు ఈ ఇట్లా పెట్టడం అనేది చాలా నాకు సంతోషం వేసింది వచ్చిన వెంటనే అది చూడంగానే. ఎందుకంటే ఆ మహిళలు అనేటోళ్ళను ముందుకు పోనిస్తలేరు. ఇప్పటికి కూడా అదే పరిస్థితి కొనసాగుతున్నది. మరి కొన్ని వందల సంవత్సరాల క్రితమే సావిత్రిబాయి పూలే మహిళా విద్య కోసము ఎంతో ఆరాటపడి ఇవాళ మహిళలకు చదువు నేర్పడానికి ముందుకు నడిచిన సావిత్రిబాయి ఇవాళ మనం ఈడ ఫోటో పెట్టుకున్నాం. కానీ ఫోటోలు పెట్టుకున్నంత మాత్రాన కాదు, వాళ్ళ ఆశయ సాధన కోసం మనం పనిచేసినప్పుడే వాళ్ళకు నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని నేను భావిస్తున్నా. మీరు కూడా భావించాలని కోరుకుంటున్నా. అట్లాగే మరి ఇప్పుడు ఆదివాసుల మీద దండకారణ్యంలో, ఛత్తీస్గఢ్ లో మహిళలను అయితే రోజు వందల సంఖ్యలో మహిళల మీద అత్యాచారాలు, అసలు పోలీసులు మిలిటరీ ఊళ్ళ మీద పడి వాళ్ళను హత్యలు అత్యాచారాలు చేస్తూ లెక్కకు మించిన దాడులు జరుగుతున్నాయి అక్కడ. కాబట్టి ఏం పాపం చేసి ఆదివాసులు, అసలు ఆదివాసుల మీద ఈ దాడులు ఏందని మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ఈ విధానాల మీద ఆదివాసులంతా కూడా మరో కొమరం భీం లాగా మరి పోరాటం కూడా చేయాల్సిన సమయం కూడా ఆసన్నం అయిందనేది మనము గమనించుకోవాల్సిన అవసరం ఉన్నదని నేను భావిస్తున్నా. మరి మిత్రులారా, ఈ జరుగుతున్న పరిణామాలను, ఈ ప్రభుత్వాలు చేస్తున్న విధానాలను మనం ఎండగడుతూ రాబోయే కాలంలో మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు తొంభై మూడు శాతం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రాజ్యాధారి రాజ్యాధికారానికి రాకుండా ఏమీ సాధించలేము. మనం ఎన్ని మీటింగులు పెట్టుకున్నా మొన్నటికి మొన్ననే రేవంత్ రెడ్డి గారు అన్నారు ప్రజాపాలనని. మరి ప్రజాపాలన ఏమైతుందో మనకు అర్థమైతేనే ఉన్నది ఒక దిక్కు. మన వాళ్ళు కొంత ఎంతో కొంత ఎదిగిన వాళ్ళను వాళ్ళ వైపు తీసుకుంటున్నారు. ఇలా మళ్ళా చూస్తే మనల్ని ఒంటరి చేసి మన ఓట్లు దండుకుంటున్నారు వాళ్ళ అధికారం నుండి. మనమేమో వాళ్ళ వెనుక జెండాలు మోస్తూ జై కొడుతూ బానిస బతుకులు బతుకుతున్నాం అనేది గమనించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ బానిస బతుకులు ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర దేశంలో ఇంకెన్నేళ్ళు మనం ఇట్లుందాం? కాబట్టి మనకు కూడా రాజ్యాధికారం కావాలి. కాబట్టి డెబ్బై ఐదేళ్ళు మీరే కదా పరిపాలన చేసిర్రు, ఇక పక్కకు జరగమని చెప్పాల్సిన అవసరం ఉన్నది మనం అందరం కూడా. కాబట్టి మీరు అందరూ కూడా ఈ వేదిక నుంచి మరి ఎస్సీ ఎస్టీ మైనార్టీ ఐక్యత కోసం పనిచేయాలి. అట్లనే రాజ్యాధికారమే లక్ష్యంగా కూడా ఇలా మహిళలకు కూడా కేంద్ర ప్రభుత్వము మరి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అంటుంది. ఈ రిజర్వేషన్ ఎవరికి అందుతుందనేది మనం ఆలోచించాలి. ఆ రిజర్వేషన్లు మళ్ళా కేసీఆర్ బిడ్డకో, ఇందిరాగాంధీ మన్మరాలకో, లేకుంటే ఇంకెవరికో ఒక్కరికి వాళ్ళ దాంట్లో ఉన్న వాళ్ళకే వాళ్ళకే వస్తాయి ఆ రిజర్వేషన్లు. మన కింది స్థాయిలో ఎంతమంది మహిళలు ఇలా లేరు? ఎంతో మంది గ్రామ స్థాయి నుంచి ఎంతో మహిళా సంఘాలు పెట్టుకొని ఇలా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు పొదుపు సంఘాల పేరుతోటి ఎంతో మంది మహిళలు బయటకు వచ్చి అన్ని రంగాల మహిళలు ఇలా రాణిస్తున్నారు. కానీ మనకు ఆ రిజర్వేషన్ దక్కడం లేదు. కాబట్టి ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం అడగకుంటే అవ్వ కూడా బువ్వ పెట్టదు అన్నట్టు ఇప్పుడు ఆ రిజర్వేషన్ అమలు కావాలంటే కూడా మన ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు కావచ్చు, అట్లాగే బీసీలకు, ముఖ్యంగా బీసీ మహిళలకు కూడా ఆ వాటా అందాలనేది కూడా బయట మరి చాలా మీటింగులలో మాట్లాడుతున్నాము. మనం కూడా దానికోసం ప్రత్యేకంగా మా వాటేందో, మా బహుజనుల వాటేందో మాకు తెలుసాలి మహిళా రిజర్వేషన్లు అనేది కూడా మన మహిళా సంఘాలు దీన్ని గుర్తించి ఇది ఒక డిమాండ్ గా కూడా పెట్టుకోవాలని నేను మిమ్మల్ని కోరుతున్నా. కాబట్టి దీని మీద రాబోయే రోజుల్లో మనం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఆదివాసుల హక్కుల కోసం పోడు భూముల మరి పోడు భూములకు పట్టాలు అంటున్నారు. ఇవాళ ఎవరు ఇచ్చిర్రు పట్టాలు, మనకు ఏ మేరకు వచ్చినాయి పట్టాలు అనేది మనం గమనించాలి. కాబట్టి మనం ఐక్యంగా లేకపోతే ఈ ప్రభుత్వాలు మనల్ని అసలు లెక్కలో కూడా తీసుకోవు. వాళ్ళకి అధికారం ఒక్కటే, అధికార దాహం తప్ప ప్రజల సంక్షేమం అవసరం లేని పాలన జరుగుతున్నది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలది. కాబట్టి మన అందరం కూడా ఐక్య ఉద్యమాలు చేయాలి. చేసి రాబోయే రోజుల్లో బహుజన రాజ్యాధికారం కోసం మనందరం పోరాడాలని నేను తెలియజేస్తున్నా. మరి అడవి హక్కులన్నీ కూడా కాపాడుకోవడానికి మా ఆదివాసు బిడ్డలందరూ కూడా అడవుల్లో ఉండమా ఉన్న వాళ్లకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా మనం మైదాన ప్రాంతాల నుంచి వాళ్ళకు సపోర్ట్ గా నిలబడాల్సిన సమయం కూడా వచ్చింది. మరి వైమానిక దాడులు జరుగుతున్నాయి, ఏమిటి అసలు ఆదివాసుల ఒక ఆదివాసులను ఎట్లా బతకాలి వాళ్ళు అనేది ఒకటి నేర్పడానికి అలా మరి విప్లవ పార్టీలు ఉండొచ్చు అడవిలో, ఉన్నంత మాత్రాన వాళ్ళను పట్టుకో చేత కాకుంటే మరి వచ్చి ఆదివాసుల ఇళ్ళ మీద, అమాయకులైన గిరిజనుల మీద వాళ్ళ పెత్తనం చూపిస్తూ వాళ్ళని అలా హత్యలు అత్యాచారాలు చేస్తూ అసలు ఎంతమంది చస్తున్నారో కూడా తెలుస్తలేదు. ఊకినన్నా వాళ్ళు లెక్కిస్తున్నారు, కానీ వాళ్ళు అసలు నిజంగా నక్సలైట్లా కాదు. నక్సలైట్లను పట్టుకో మీకు దమ్ముంటే, కానీ మా అమాయక గిరిజనులను ఎందుకు చంపుతున్నామని మేము అడుగుతున్నాము. కాబట్టి అమాయకమైన గిరిజనుల మీద దాడులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆపాలే, వాటికి వ్యతిరేకంగా మనం అందరం కూడా ఉద్యమించాలని మీకు అందరికీ నేను కోరుతున్నా పేరు పేరున కూడా. మరి ఈ విషయంలో మా భద్రు నాయక్ గారు ఈ ఏరియాలో కూడా మరి ఇలాంటి ఐక్య ఉద్యమాలు ముందుకు తీసుకుపోవాలి. వాళ్ళతో పాటు మేము కూడా వాళ్ళకు అండగా అన్ని ఉద్యమాలకు మేము కూడా వాళ్ళతో భుజం కలిపి ప్రయాణం చేద్దామని మరి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వేదికకు ధన్యవాదాలు తెలియజేస్తూ జ- జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు, అమరవీరుల ఆశయాలను సాధిద్దాం, అమరవీరుల ఆశయాలను.